I am Charvita in KGBV Sirmella, daughter of Bala Venkat Ramna. Yesterday I finishing my 10th public examinations. I well prepared my public examinations because of yours. Because of TAPS, IFP panels are well prepared our knowledge. I am well prepared our examination. మీ వల్లే సార్ మేము ఎంతో చదువుకోగలుగుతున్నాం. అప్పటి కాలంలో గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఎంతో చిన్న చూపు చూసేవారు. కానీ ఇప్పుడు మీ దయ వల్ల తెలుగు మీడియం ఉన్న స్కూల్స్ ఇప్పుడు చేంజ్ చేసి ఇంగ్లీష్ మీడియంకి తెచ్చారు. మీరు ఎంతో గొప్పవారు సార్. మీ వల్ల ప్రతి ఆడపిల్ల ప్రతి గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మాట్లాడగలుగుతున్నాం సార్. అప్పుడు YCP గవర్నమెంట్ రానప్పుడు మాకు సరౌండింగ్స్లో కాంపౌండ్స్ అనేవి ఉండేవి కావు, టాయిలెట్స్ అనేవి నీట్గా ఉండేవి కావు, క్లాస్ రూమ్స్ కూడా ఉండేవి కాదు. కానీ మీ YCP గవర్నమెంట్ వచ్చాక ఎంతో మంచిగా నీట్గా క్లాస్ రూమ్స్, టెక్స్ట్ బుక్స్, నాడు నేడు కింద కాంపౌండ్స్, టాయిలెట్స్ ఎంతో ఇచ్చారు సార్. మీ వల్ల మేము ఎంతో బాగా పబ్లిక్ ఎగ్జామ్ రాయగలుగుతున్నాం సార్. అంతేకాకుండా మాకు గోరుముద్ద అనే ప్రోగ్రాం ద్వారా చికీసు, బనానాసు, ఎగ్స్ చాలా హెల్తీ ఫుడ్ ఇచ్చారు సార్. మీ వల్ల మేము ఎంతో గొప్ప గొప్ప చదువులు చదువుతున్నాం సార్. మా గంగుల బ్రిజేంద్రారెడ్డి గారు ఎంతో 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 మంచిగా మేము చెప్పిన ప్రతి ఒక్క విషయం గుర్తుపెట్టుకొని ఎంతో ఎంతో సహాయం చేస్తున్నారు సార్. మా వీధిలో రోడ్స్ వేశారు, ఏ విషయం నెగ్లిజెన్స్ చేయకుండా బాగా చేస్తున్నారు సార్. ఇంకా మాకు ఇది పబ్లిక్ ఎగ్జామ్స్ కూడా బాగా రాసాం సార్. మీ దయ వల్ల. ఇంకో చిన్న కోరిక సార్ నాకు. మొన్నే మా అన్న మా అక్క వాళ్ళు మీ దయ వల్ల ఉన్నత చదువు చదువుకొని అమెరికాకు వెళ్ళారు సార్. అలా నాకు కూడా ఉన్నత చదువు చదువుకొని అమెరికాకు వెళ్ళాలని చాలా ఆశగా ఉంది సార్. నా కోరిక నెరవేరుస్తారని అనుకుంటున్నాను సార్. అలాగే మీరే మళ్ళీ మాకు గతంలా మీరే సీఎంగా రావాలని కోరుకుంటున్నాం సార్. ఇదే స్కీమ్స్ కంటిన్యూ కావాలని కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే మా జూనియర్స్ కూడా మాలాగా ఉన్నత చదువు చదువుకొని రావాలనుకుంటున్నాం సార్. మీకోసం రాత్రంతా కష్టపడి మీకోసం చిన్న గిఫ్ట్ సార్. అలాగే మా స్కూల్లో కంప్యూటర్స్ లేవు సార్. అలాగే కంప్యూటర్స్ కూడా రావాలని కోరుకుంటున్నాం సార్.
Thank you తల్లి.
అన్న, అక్క, తమ్ముడు, చెల్లి, మీ అందరి దగ్గర కార్డ్స్ ఉన్నాయి. మీరు చెప్పాలనుకున్నది దయచేసి నాలుగు మాటలు రాసేసి డబ్బాలో వేయమని కోరుతూ ఉన్నాము. సమయం చాలా అయింది. దయచేసి అందరూ కూడా మీరు మాట్లాడాలనుకున్న అన్ని విషయాల్ని కూడా ఈ స్లిప్ మీద రాసి ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాను. Thank you, thank you sir, thank you అన్న.
మైక్ ఇచ్చేసాను అన్నగారు, మైక్ అక్కడ మైక్ ఇమ్మంట.
మైక్ అంటే ఇవ్వండి. అన్న పేరు చెప్పండి అన్న. అక్క పేరు చెప్పమ్మా.
నా పేరు నాగరాజు మేడం. నాగరాజు సార్. ఈ అబ్బాయికి సార్ పుట్టుకలోనే హార్ట్ ప్రాబ్లం ఉన్నాయి సార్. ఎక్కడ విజయవాడ దగ్గరికి వెళ్ళాను సార్. రమేష్.